జయ జయ రామ సమర విజయ రామ, జయ జయ రామ సమర విజయ రామ, భయహర నిజ భక్త పారీణ రామ, జయ జయ రామ సమర విజయ రామ, భయహర నిజ భక్త పారీణ రామ, జయ జయ రామ సమర విజయ రామ. జలధి బంధించిన సౌమిత్రి రామ, సెలవిల్లు విరిచిన సీతారామ, జలధి బంధించిన.
దాగిన దేవ ఓ రామ రమ్మురా,
నీ దర్శనమిమ్మురా,
నీ దర్శనమిమ్మురా,
జాలిగొని వేలగొని
సాగిరమ్మురా. దశరథ తనయ దయగల దేవా, దాసుల మదిలో దాగిన దేవా దశరథ తనయ.
వానరులను బ్రోచి వారధి బంధించి,
వానరులను బ్రోచి వారని బంధించి,
రణరంగమునందు రావణు వధించి,
రణరంగమునందు రావణు వధించి,
నీ దర్శనమిమ్మురా, జాలిగొని వేలగని సాగిరమ్మురా.
దశరథ తనయ దయగల దేవా, దాసుల మదిలో దాగిన దేవా దశరథ తనయ. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఒక ఒకసారి మాత సార్ అందరూ నేను జై శ్రీరామ్ అంటే మీరు జై జై శ్రీరామ్ అనేది, నేను జై జై శ్రీరామ్ అంటే మీరు జై శ్రీరామ్ అనేది. మాత సాములు అందరూ, మహిళలు మహిళలు అందరూ ఒకసారి నేను జై శ్రీరామ్ అంటే మీరు ఒకసారి జై జై శ్రీరామ్ అనేది. బోలో పవన సుత హనుమానికి జై శ్రీరామ్, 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 జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. భక్త మహాశయులకు తెలియజేయమనగా ఈరోజు కార్యక్రమము అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్టాపన జరిగింది, ఇంకా జరుగుతుంది. అందరూ టీవీలలో చూసి వచ్చారు ఇక్కడికి ఇప్పుడు. కాబట్టి మన ఊరిలో కూడా చాలా దిగ్విజయంగా జరుగుతుంది. కొన్ని అనివార్య కారణాలు ఈశ మహేశ శ్రీ విశ్వేశ్వర భవహరణ భవహరణ శివ తవ చరణ శివనామా భవహరణ కైలాస గణనాథ గంగాధర కైలాస పరమేశ శార్దూల శర్వాంబర పరమేశ శర్వాంబర ఈశ భవహరణ మోహన సుందర మురగాభరణ
మోహన సుందర మురగాభరణ.
మోహన సుందర మురగాభరణ శివనామా భవహరణ భవహరణ.
జయ జయ రామ సమర విజయ రామ, జయ జయ రామ సమర విజయ రామ, భయహర నిజ భక్త పారీణ రామ. జయ జయ రామ సమర విజయ రామ, భయహర నిజ భక్త పారీణ రామ. జయ జయ రామ సమర విజయ రామ.
కానీ ఒక్కరు కూడా మొక్కుతలేరు చూడు.
జలధి బంధించిన సౌమిత్రి రామ.